కథ: ఒక తిండి పళ్ళెం. ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. అతనికి భార్య లేదు, పిల్లలు లేరు. ఒకప్పుడు పాఠశాల ఉపాధ్యాయునిగా పనిచేసి, తన జీవితం అంతా పిల్లలకు బోధించడంలో గడిపాడు. ఇప్పుడు పింఛనుతో గడిపే జీవితం. ప్రతిరోజు రామయ్య తన ఇంటి ముందు చిన్న తాటిపాకలో కూర్చుని వచ్చిపోతున్న పిల్లలకు "బాగుండాలి బాబూ, చదువు మంచిగా చదువు" అంటూ ఆశీర్వదించేవాడు. కొందరైతే అతనిని నవ్వుతూ పిలిచి "గురువుగారు" అని పలకరిస్తూ వెళ్లేవారు. ఒకరోజు రాత్రి, రామయ్య ఇంటికి ఎదురుగా ఉన్న చిన్నారి పద్మ తల్లి తినేందుకు ఏమీ లేక విలవిల్లాడుతూ చిన్న గొంతుతో ఏడుస్తోంది. అది చూసిన రామయ్య వెంటనే తన మిగిలిన అన్నం, పప్పు తినుబండారాలతో పళ్ళెం తీసుకెళ్లి పద్మ తల్లికి ఇచ్చాడు. ఆమె కన్నీళ్లతో, "మీరు దేవుడిలా వచ్చారు గురువుగారు" అనింది. ఈ సంఘటన తర్వాత రామయ్య ప్రతిరోజు తన అన్నం రెండు భాగాలు చేసి ఒక భాగాన్ని గడ్డమీద ఉంచేవాడు. "ఎవరికైనా అవసరమైతే తీసుకెళ్లండి" అని రాసేవాడు. కొన్ని రోజుల్లోనే ఇది గ్రామమంతా వ్యాపించిపోయింది. ఇప్పుడు ప్రతి ఇల్లు తమ ఇంటి ముందు తిండిపళ్ళెం ఉంచటం మొదలుపెట్టింది. పేదలకు, ఆకలితో అలమటిస్తున్న వారికి ఇది వరం అయింది. చివరికి గ్రామం పేరు మారిపోయింది, అన్నదాతల పల్లె అని. రామయ్య చేసిన ఒక చిన్న మంచి పని ఒక సమాజపు అలవాటుగా మారింది. ఈ కథలో తెలిసేదేమిటంటే, ఒక చిన్న మంచి పని కూడా ఒక సమాజాన్ని మారుస్తుంది. మన దగ్గర ఉన్న కొంచెమైన సహాయాన్ని కూడా పంచుకుంటే, అది ఎవరికో జీవితాన్ని ఇచ్చే దీపంలా మారుతుంది. మనం చేసే మంచి పని, మన మాటలు, మన ఆదరణ, ఇవే నిజమైన సంపదలు. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్.